No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన అట్లాగే భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు, పెట్టలు, అట్లాగే మంచి క్వాలిటీ కలిగినవి పెట్టలు, పిల్లలు, అట్లాగే పుంజు పిల్లలు కూడా ఉన్నాయండి. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి అండి. వీటి అడ్రస్ వచ్చేసి బాపట్ల డిస్టిక్ రేపల్లె అండి. ఆయన పేరు నానిబాబు గారు. ఇంతకుముందు కూడా ఆయన పట్టా పుంజులు మన ఛానల్లో పెట్టామండి, సేల్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్ ఈ కనిపించేవి నాలుగు నెలల వయసు కలిగిన పిల్లలండి ఇవి. ఇవి మొత్తం తొమ్మిది పిల్లలు ఉన్నట్టుగా బ్రదర్ మనకు చెప్పారండి. నాలుగు నెలల వయసు కలిగినవి తొమ్మిది పిల్లలు ఉన్నట్టు బ్రదర్ చెప్పారండి. ఈ తొమ్మిది పిల్లలు కూడా బ్రదర్ పదిహేను వేలుగా ఇస్తామని చెప్పారండి. ఈ తొమ్మిది పిల్లల యొక్క కాస్ట్ బ్రదర్ అయితే పదిహేను వేలు, ఫిఫ్టీన్ థౌజండ్గా చెప్పారండి. ఇందులో పుంజు పిల్లలు, పెట్ట పిల్లలు కూడా ఉన్నట్టు బ్రదర్ తెలియజేశారండి. అవి ఎన్ని ఏంటనేది క్లియర్గా అయితే బ్రదర్ మనకు తెలియచేయలేదు. కావున దగ్గరికి వెళ్ళి చూసైనా తీసుకోవచ్చండి. బ్రదర్ అయితే వీటికి ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ నేను ఇవ్వలేనని చెప్పారండి. సండే వరకు, ఈ రోజు నుంచి సండే వరకు బ్రదర్ అయితే ఇంటి దగ్గరే ఉంటాను, కావాలని వచ్చి చూసి తీసుకోమని చెప్తున్నారండి. నెక్స్ట్ ఇందులో ఈ కనిపించే పెట్టండి, ఇది one or two times eggs పెట్టిందంటండి. ఇది తెల్ల బ్రాస్ అంటే పాల బ్రాస్ పెట్ట అంటారు. దీని కాస్ట్ అయితే బ్రదర్ ఈ పెట్టాను ఈ పిల్ల కలిపి మూడున్నర వెయ్యి చెప్తున్నారండి. Three thousand five hundred discount చేసి మూడు వేలకి అయితే ఇచ్చేస్తామని చెప్పారండి కనిపించే పెట్టని. అట్లాగే ఇందులో ఇంకా ఇంకో ప రెండు ఒక నెమల పుంజు పిల్ల, అట్లాగే ఒక అబ్రాస్ పెట్ట కూడా ఉందండి. ఈ కనిపించే నెమల పుంజు పిల్ల అట్లాగే ఈ అబ్రాస్ పెట్టండి, ఈ రెండు కూడా బ్రదర్ బ్రదర్ ఒక్కొక్కటి ఈచ్ వన్ త్రీ థౌజండ్గా చెప్పారండి. వీటి వయసు వచ్చేసి ఎనిమిది నెలల దాకా ఉంటాయని చెప్పారండి. పెట్ట అయితే గుడ్లు పెట్టడానికి రెడీగా కూడా ఉందని చెప్పారండి. తొలికారు పెట్టండి అది. అట్లాగే నెమల పుంజు పిల్లండి, ఇది ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల వరకు ఉందని కూడా చెప్పారండి. ఇది ఈచ్ వన్ కాస్ట్ బ్రదర్ అయితే త్రీ థౌజండ్గా చెప్పారండి. ఈ పెట్టలకి పుంజులకి అట్లయితే బ్రదర్ అయితే నేను ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలని చెప్పారండి. కావాల్సిన వాళ్ళే దగ్గరకు వచ్చి చూసుకోమని చూసి తీసుకోమని చెప్పారండి. ఇది పట్టా పుంజండి. ఇప్పుడు ఆల్రెడీ చెప్పాం కదా త్రీ థౌజండ్ దీని కాస్ట్ అని చెప్పారండి. అడ్రస్ వచ్చేసి రేపల్లె, బాపట్ల జిల్లా అండి. ఆయన పేరు నానీబాబు గారు. దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవచ్చండి వారి యొక్క ఫామ్ హౌస్కి వెళ్ళి. నెక్స్ట్ అట్లాగే ఇందులో ఇంకా three months, two months, one month six కూడా ఉన్నాయండి. వాటి రేట్లు కానీ కనిపించే పిల్లలు కానీ ఇవి త్రీ మంత్స్ అట్లా ఉంటాయని చెప్పి వీటి కాస్ట్లు కానీ బ్రదర్ అయితే కాల్ చేస్తే నచ్చిన వాళ్ళు, ఆసక్తి కలిగిన వారు మాత్రమే కాల్ చేస్తే బ్రదర్ క్లియర్గా చెప్తామన్నారండి. ఆయన పేరు నాని బాబు గారు. ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నా friends. Okay friends, bye friends, thank you friends.